ధైర్యము సరిపోలేదంట. ఆయన మాట్లాడుతూ చూడండి, ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైన నన్ను కరుణించమని పలికిని. ఎంత చక్కని ప్రార్థన చూడండి. ఈ ప్రార్థనలో ఎంత వినయము, ఎంత విధేయత కనబడుతుంది. ఎంత విధేయత. ఒకటే, నాకు ధైర్యము లేదు నీతో మాట్లాడడానికి. మరొకటి, నేను పాపిని, పాపినైన నన్ను నువ్వేం చెయ్యాలి? కరుణించుము. అంటే ఎక్కడ పడిపోయాడో, ఎక్కడ తొలగిపోయాడో, ఎక్కడ పాపములో ఉన్నాడో ప్రతిదీ కూడా ఈ సుంకరి ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధిలోనికి వెళ్ళి విజ్ఞాపన చేసి ఏడుస్తూ ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రభా నన్ను నువ్వేం చెయ్యాలి? క్షమించాలి, నన్ను పరిశుద్ధనిగా నీవు నన్ను మార్చాలి. ఎంత తగ్గింపు కలిగే ప్రార్థన కదా. ఇలా తగ్గింపు కలిగి పాపినైన నన్ను నువ్వేం చేయాలి? కరుణించము అని చెప్పారు. ఇప్పుడు దీంట్లో తగ్గించుకున్న